నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పన్నెండవసారి శివమాల పడి పూజలు మరియు అన్నదాన కార్యక్రమం శంకర్పల్లి మండలం జన్వాడలో ఘనంగా జరిగాయి. జన్వాడ సర్పంచ్ తమ్ముడు గురుస్వామి నవీందర్ గౌడ్లతో పాటు శ్రీనివాస గురుస్వామి, నరసింహ గురుస్వాములు ఈ కార్యక్రమంలో ముల్లోకాలకు అధిపతి అయిన శివుని ప్రత్యేకంగా పూజలు నిర్వహించి శివుడిని ఆరాధించారు. అనంతరం జన్వాడ కుమ్మర సంఘం నాయకుల ఆధ్వర్యంలో గురుస్వామి రవీందర్ గౌడ్లతో పాటు మిగతా గురుస్వాములకు కుమ్మరి సంఘం నాయకులు కె గణేష్, మహేష్, గంగాధర్, బాలు, నారాయణ, అంజిలు కలిసి ఈ గురుస్వాములకు శాలువాలు కప్పి పాదాభివందనం చేసి వారి దీవెనలు అందుకున్నారు.
వద్దు చెప్పండి స్వామి, పర్లేదు.
ఏం లేదు సార్, అన్నదానం కార్యక్రమం నేనే
అన్నదానం కార్యక్రమం మీరే
గురులింగం నా పేరు.
సిఎస్ఆర్ వచ్చారు కదా, సిఎస్ఆర్
మా దగ్గరికి మా విలేజ్ పక్కకే ఉంది.
ఇది మోకిల దగ్గర మన శివుంది పూజా కార్యక్రమం జరిగింది. స్వాములందరూ కూడా మరి శ్రీశైలం బయలుదేరుతున్న సందర్భంగా ఇక్కడ అందరికీ పూజ కార్యక్రమం అయిపోయి మరి స్వాములు కూడా అందరూ బయలుదేరడానికి సన్నిధికి సిద్ధంగా ఉన్నారు.
నా పేరు గురులింగం గౌడ్. నేను పన్నెండోసారి స్వామి మాల వేయబడి. నేను ఫస్ట్ సారి మాల వేసి మాల ప్రారంభం చేసి నుంచి సన్నిధానంలో ఎంతమంది స్వాములు అయితే ఉంటారో అందరికీ మాలలు, బట్టలు, దీక్ష నేనే పెడతాను. ఈ సంవత్సరం ఒక్క వంద ఇరవై మందికి బట్టలు వస్త్రదానం చేశారు, పదివాన్ చేసి అన్నదానం.
అన్నదానం మొత్తం ఈ పూజ కూడా నేనే
ఇప్పటికీ ఎన్నిసార్లు అయింది స్వామి మీరు అన్నదానం చేయబట్టి?
పన్నెండు.
పన్నెండవ సార్. మరి స్వామి గౌడ్ గారు, మీ వైఫ్ మీ వైఫ్ పేరు కూడా సరస్వతి.
సరస్వతి.
నిలాడుపోరు అందరు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.